Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
సాధారణంగా ఒక సినిమా రిలీజ్ అయితే అది హిట్టా ఫట్టా, story, screenplay, dialogues, music వీటన్నింటిలో ఏవి బాగున్నాయి, ఏవి బాలేవు అనేవి ఒక అంశమైతే, ఆ సినిమాలో జతకట్టిన హీరో హీరోయిన్ల జోడీ బాగుందా లేదా అనేది కూడా మరో అంశం. అయితే కేవలం క్యారెక్టర్ల పరంగా మాత్రమే గాక ఇండస్ట్రీలో కొన్ని సూపర్ హిట్ జోడీలు ఉంటాయి. ఆ జోడీల పట్ల ఆడియన్స్కి ఎంతో క్రేజ్ ఉంటుంది. ఆ క్రేజ్ని దృష్టిలో ఉంచుకునే సినిమా యూనిట్ జోడీని సెట్ చేయడం అనేది సర్వసాధారణం. ఈ నేపథ్యంలో హీరో హీరోయిన్ల మధ్య సాన్నిహిత్యం ఏర్పడుతుంది. అలా హీరోయిన్ nayanthara ఏ హీరోలతో సాన్నిహిత్యంగా మెలిగారు, ఏ హీరోలతో డేటింగ్ చేశారనే విషయాల్ని ఈ వీడియోలో చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ పద్దెనిమిదవ తేదీన బెంగళూరులో మలయాళీ సిరియన్ క్రిస్టియన్ కుటుంబానికి చెందిన కురియన్ కొడియట్టు, ఒమన్ కురియన్ దంపతులకు జన్మించిన nayanthara nayanthara అసలు పేరు డయానా మరియం కురియన్. ఆమె విద్యాభ్యాసం వివిధ రాష్ట్రాల్లో జరిగింది. కాలేజీ రోజుల నుంచే మోడలింగ్ చేసే నయన్ను చూసిన మలయాళీ డైరెక్టర్ సత్యన్ అంతిక్కాడ్ మనస్సినక్కరే అనే సినిమాలో హీరోయిన్గా ఆమెకు తొలి అవకాశాన్ని కల్పించారు. అయితే నిజానికి ముందు సినిమాల్లోకి వెళ్ళొద్దనుకున్నా కేవలం ఒక్క సినిమాలో చేద్దామనుకుని కెరీర్ ప్రారంభించారు nayanthara. ఆ తర్వాత విస్మయతుంబట్టు, తస్కర వీరన్, రాప్పకల్ మొదలైన సినిమాల్లో మోహన్ లాల్, మమ్ముట్టి వంటి పెద్ద హీరోలకు జోడీగా నటించారు Nayan. All India super star Rajinikanth నటించగా సూపర్ డూపర్ హిట్ అయిన చంద్రముఖిలో nayanthara నటిస్తున్నప్పుడు ఓ ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే నయన్ తనతో కలిసి కొన్ని సీన్లలో నటించిన తర్వాత ఆమె తనకు జోడీగా నప్పడం లేదని నయన్ని మార్చమని దర్శకుడు పి వాసుతో చెప్పారుట రజనీకాంత్. కానీ రాత్రికి రాత్రి ఏం జరిగిందో తెలియదు కానీ మర్నాటి నుండి nayanthara కంటిన్యూ అవడంతో యూనిట్ మొత్తం ఆశ్చర్యపోయిందట. ఈ విషయం గురించి మీడియాలో గుప్పమన్నప్పటికీ అటు రజనీ కానీ ఇటు నయన్ కానీ నోరు మెదపలేదు. వీళ్ళిద్దరూ క్లోజ్గా మెలుగుతుండడం తెలిసి శింబు నయన్కి ఎక్కువ రెమ్యునరేషన్ ఆఫర్ చేసి తన సినిమాలో హీరోయిన్గా తీసుకున్నారు. ఎందుకంటే దీనికి ఒక కారణం ఉంది. అంతకుముందు శింబు తన కూతుర్ని ప్రేమిస్తే అతడిని కాదని రజనీకాంత్ ధనుష్కిచ్చి పెళ్లి చేశారు. ఇది కాస్త శింబును రగిలించిందనే చెప్పాలి. అందుకే తన సినిమాలో తీసుకోవడమే కాక రజనీపై పగతో నయనతారతో కొంతకాలం డేటింగ్ చేశారు శింబు. వీరిద్దరూ క్లోజ్గా ఉన్న ఫోటోలు అప్పట్లో తెగ వైరల్ అయ్యాయి. ఇద్దరూ కలిసి ఒకే ఇంట్లో ఉండేవారు. కానీ సినిమా రంగంలో సక్సెస్ఫుల్గా కొనసాగాలంటే రజనీ లాంటి పెద్ద హీరోల అండదండలు అవసరమనే జీవిత సత్యం తెలిసిన nayanthara ఇటు రజనీతో సాన్నిహిత్యంగా ఉంటూనే మరోవైపు శింబుతో రహస్యంగా ప్రేమాయణాన్ని కొనసాగించారు. సరిగ్గా ఇదే సమయంలో శింబు నటించిన సినిమాలన్నీ ఫ్లాప్ అవుతూ వచ్చాయి. నయన్ రజనీతో సన్నిహితంగా ఉంటున్న విషయం తెలిసిన శింబు సైకో మనస్తత్వం గలవాడు కావడంతో ఆమెను టార్చర్ పెట్టేవారుట. ఈ వ్యవహారం పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళింది. ఇదంతా తెలిసినా ఏమీ తెలియనట్టుగా రజనీకాంత్ నయనతారకు తన సినిమాల్లో అవకాశాలు ఇచ్చారు.
ఇది శింబును మరీ మండిపోయేలా చేసింది. అసలు నయన్కు కెరీర్ అన్నదే లేకుండా చేద్దామని కంకణం కట్టుకున్న శింబు తను నయన్తో క్లోజ్గా ఉన్న ఫోటోలను బయటపెట్టారు. అదే సమయంలో రజనీ తను నిర్మిస్తున్న సినిమాలో ధనుష్ సరసన నయనతారకు హీరోయిన్గా అవకాశాన్ని కల్పించారు. అది కాస్త బ్లాక్ బస్టర్ కావడంతో జనం నయన్ శింబుల ప్రేమాయణం గురించి మర్చిపోయారు. ఇక నయనతార రజనీకాంత్ల వ్యవహారం రజనీ ఇంట్లో తెలిసి పెద్ద గొడవలవడంతో వీరిద్దరి బంధానికి బ్రేక్ పడింది. రెండు వేల తొమ్మిదిలో సూర్య హీరోగా రూపొందిన చిత్రానికి నిర్మాత, ప్రస్తుత తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ తనయుడైన ఉదయనిధి స్టాలిన్తో నయన్కి మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. ఇది కాస్త ప్రేమగా మారింది. నిజానికి ఉదయనిధికి అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయినప్పటికీ ఉదయనిధి నయన్తో రహస్యంగా ప్రేమాయణాన్ని కొనసాగించారు. నయనతారకు ఉదయనిధి ఒక ఫ్లాట్ని, కార్ని గిఫ్ట్గా ఇచ్చారనే వార్తలు కూడా అప్పట్లో గుప్పుమన్నాయి. కాకపోతే వీరిద్దరి వ్యవహారం కాస్త స్టాలిన్కు తెలిసి ఎన్నికల సమయంలో ఇలాంటివి దెబ్బతీస్తాయి కాబట్టి మానుకోమని కొడుకును కోప్పడ్డంతో నయన్ ఉదయనిధిల బంధానికి బ్రేక్ పడింది. ఇక రెండు వేల పదిలో ఒక సినిమాలో కలిసి నటిస్తున్న సమయంలో హీరో ఆర్యతో నయన్కు మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. ఇది కాస్త ప్రేమగా మారింది. ఇద్దరు లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారు. అయితే స్క్రీన్ నేమ్ ఆర్య అయినప్పటికీ అతడు నిజానికి ముస్లిం. అందుకే ఆయన తండ్రి నయన్తో పెళ్లికి ఒప్పుకోలేదు. దీంతో వీరిద్దరి బంధానికి తెరపడింది. ఆ తర్వాత హీరో విజయ్ కలిసి ఒక సినిమాలో నటిస్తుండగా ఆ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్న ప్రభుదేవ నయన్కి దగ్గరయ్యారు. కానీ ప్రభుదేవాకి అప్పటికే పెళ్ళై ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. నయనతారతో తన భర్త వ్యవహారం తెలిసిన ప్రభుదేవ సతీమణి మీడియా ముందుకు సైతం వచ్చారు. ఈ విషయం పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. సరిగ్గా అదే సమయంలో ప్రభుదేవ కొడుక్కి క్యాన్సర్ వచ్చి చనిపోవడంతో ఆయన తన సతీమణికి విడాకులిచ్చారు. ప్రభుదేవాను పెళ్లి చేసుకున్న నయనతార సినిమాలకు గుడ్ బై చెప్పేసి గృహిణిగా సెటిల్ అయిపోదామనుకున్నారు. కానీ నయన్తో కలిసి ఉంటూ తన ఇద్దరు పిల్లల్ని కూడా అదే ఇంట్లో ఉంచడంతో ప్రభుదేవాకి ఆమెతో మనస్పర్ధలు ఏర్పడ్డాయి. ఆ మనస్పర్ధలు నయన్ ప్రభుదేవాలను విడదీశాయి. విసిగిపోయిన ప్రభుదేవ నయనతారకు విడాకులిచ్చి తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని ముంబైకి వెళ్ళిపోయారు. ప్రభుదేవాతో పెళ్ళయ్యాక సినిమాలకు ఫుల్ స్టాప్ పెడదామనుకున్న నయన్ విడాకుల తర్వాత తన నిర్ణయాన్ని మార్చుకున్నారు. సినిమాల్లో కంటిన్యూ అవుదామనుకున్న ఆమె తిరిగి ఆర్యతో సన్నిహితంగా మెలగడం మొదలుపెట్టారు. అలా వీరిద్దరూ నటించిన రాజా రాణి సూపర్ హిట్ అయింది. కానీ ఉదయనిధి అన్ని సినిమాల్లోనూ నయనతార హీరోయిన్గా నటించడం ఆర్యను హర్ట్ అయ్యేలా చేసింది. ఈ కారణంగా ఆర్య నయన్కి బ్రేకప్ చెప్పేసి అఖిల్ చిత్రంలో నటించిన ఆయేషా సైగల్ని పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికీ ఒక పాప కూడా కలిగింది. కానీ నయన్ మాత్రం ఇదంతా ఏమీ పట్టించుకోకుండా ఉదయనిధితో వరుసగా సినిమాలు చేస్తూ అతడితో డేటింగ్ చేయడంతో ఇది కాస్త తమిళనాడు రాష్ట్రంలోని స్టాలిన్ ప్రత్యర్థి పార్టీలు ఆసరాగా తీసుకుని పెద్ద రచ్చ చేశాయి. దీంతో తమిళనాడులో నయన్ పరువు పోయిందనే చెప్పాలి.
ఆ తర్వాత nayanthara ఒక చిత్రంలో నటించగా అది కాస్త ఫ్లాప్ అయింది. అయినా అదే దర్శకుడు తన మరో చిత్రంలో నయన్ని తీసుకున్నారు. ఆ దర్శకుడే vignesh shivan. అలా నటిస్తున్నప్పుడే నయనతారకి విఘ్నేష్కి మధ్య మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. కానీ సరిగ్గా అదే సమయంలో విఘ్నేష్ చేసిన సినిమాలన్నీ వరుసగా ఫ్లాప్ అవుతుండడంతో ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఏర్పడ్డాయి. విఘ్నేష్తో బ్రేకప్ చెప్పేసిన నయన్ తిరిగి రజనీ గూటికి చేరి ఆయనతో కలిసి కొన్ని సినిమాల్లో నటించినప్పటికీ అవి కాస్త పరాజయం పాలయ్యాయి. దీంతో నయన్ తిరిగి విఘ్నేష్తో ప్రేమాయణాన్ని కొనసాగించారు. వీరిద్దరూ ఒక సంవత్సరం పాటు లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారు. ఆ తర్వాత సరోగసి ద్వారా నయన్ విఘ్నేష్ దంపతులు కవలలకు జన్మనివ్వడం సైతం వివాదాస్పదంగా మారింది. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.